లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. తుఫాను కారణంగా పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయని, ముఖ్యంగా వరి రైతులు తీవ్రంగా నష్టపోయారని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. మోందా తుఫాను నేపథ్యంలో పార్టీ నేతలతో వైఎస్ జగన్ మీడియా కాన్ఫరెన్స్ నిర్వహించారు. తుఫాను ప్రభావంపై పార్టీ నేతలతో చర్చించారు. పేరుపొట్ట దశలో ఉన్నప్పుడు తుఫాను దెబ్బపడింది. దీనివల్ల దిగుబడులు బాగా దెబ్బతింటాయి. నేలకొరిన పంట తిరిగి నిలబడడం కష్టమే పరిస్థితి. దాదాపు 25 జిల్లాల్లో ప్రభావం చూపిస్తుంది. ఉన్న సమాచారం ప్రకారం 15 లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. 11 లక్షల ఎకరాల్లో వరి పంటకు నష్టం వాటిల్లింది. 1.14 లక్షల ఎకరాల్లో పత్తి, 1.15 లక్షల ఎకరాల్లో వేరుశెనగ, 2 లక్షల ఎకరాల్లో మొక్కజొన్న, 1.9 లక్షల ఎకరాల్లో హార్టికల్చర్ పంటలు దెబ్బతిన్నాయి. పార్టీ పరంగా రైతులకు తోడుగా నిలబడాలి అని వైఎస్ జగన్ పిలుపునిచ్చారు. మన ప్రభుత్వంలో ఆర్బీకేల వ్యవస్థ అప్రమత్తంగా ఉండేది. ప్రతి పంటకు ఈ క్రాప్ చేసే వాళ్ళం. గ్రామ సచివాలయ ఆర్బీకేలు సమన్వయంతో గట్టిగా పనిచేసేది. ఉచిత పంటల బీమా పథకంతో బీమాలతో రైతులకు భరోసా ఉండేది. 80 లక్షల మంది రైతులు ఉచిత పంటల బీమా అందుబాటులో ఉండేది. 70 లక్షల ఎకరాల పంట బీమా పరిధిలో ఉండేది. ఇవాళ ప్రీమియం కట్టిన రైతులు 19 లక్షల మందికి మాత్రమే బీమా అందుబాటులో ఉంది. మిగిలిన రైతుల పరిస్థితి ఏం కావాలి? ఇలాంటి పరిస్థితుల్లో రైతులను మనం అండగా ఉండాలి. ఈ 16 నెలల అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు కారణంగా 16 వచ్చాయి. ఎంతమంది రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అందింది? నష్టపోయిన రైతులను ఎంతమందిని ఆదుకున్నారు? చూస్తే గుండు సున్నాయే కనిపిస్తుంది. ఏ రైతును ఆదుకున్న పరిస్థితి లేదు. ఈ క్రాప్ అందించిన పరిస్థితి కూడా లేదు. వాళ్ళు వేసిన అరకొరక లెక్కల ప్రకారమే 5.5 లక్షల మంది రైతులకు రూపాయలు 600 కోట్లు పెండింగ్లో పెట్టారు. మిర్చికి క్వింటాకు రూపాయలు 11,781కి కొనుగోలు చేస్తున్నామన్నారు. ఒక్క రూపాయి కూడా రైతులకు ఇవ్వలేదు. పొగాకును కొనుగోలు చేస్తామన్నారు. దిక్కు మొక్కు లేదు. మామిడిని కిలో రూపాయలు 12కు కొనుగోలు చేస్తామన్నారు. ఒక్క రైతుకు మంచి చేయలేదు. తరువాత హైకోర్టు హెక్టారుకు రూపాయలు 50,000 ఇస్తామన్నారు. అది కూడా ఇచ్చిన పాపాన పోలేదు. ఈ క్రాప్ నీరుగార్చారు. ఇన్పుట్ సబ్సిడీలు ఇచ్చే పరిస్థితి లేదు. ఏ పంటకు గిట్టుబాటు ధర ఇచ్చే పరిస్థితి లేదు. ఇవన్నీ మన మానవ తప్పిదాలు. మన హయాంలో మనమే ప్రభుత్వం తరపున ప్రీమియం కట్టి 54.55 లక్షల మంది రైతులకు రూపాయలు 7,800 కోట్లు ఇన్సూరెన్స్ ఇప్పించగలిగాం. కానీ ఇవాళ పరిస్థితి దారుణంగా ఉంది. ఈ ప్రభుత్వం రైతుల నడ్డి విరిచింది అంటూ వైఎస్ జగన్ మండిపడ్డారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.